Future city. ఈ ఫ్యూచర్ సిటీ భాగోతాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ ఇండియాలో ఇట్లాంటి సిటీలు సొంతంగా సస్టైనబుల్ సిటీలుగా డెవలప్ చేసే సిటీలు మనం ఒకసారి కౌంట్ తీసుకుందాము. ముఖ్యంగా అవి ఏంటి ఏంటివి అంటే సస్టైనబిలిటీ కోసం, అంటే స్టేటస్ బిల్డప్ల కోసం తయారయ్యే సిటీలను. మొట్టమొదటి సిటీ డొలేరా, డొలేరా ఎస్ఐఆర్. ఈ డొలేరా సర్ అనేది మొట్టమొదటిది. Number two Naya Raipur, Naya Raipur. Okay. Number three, ఇక ఈ రెండు అయిన తర్వాత number three Amaravati, Amaravati. Okay. ఇక్కడ ఈ సిటీలన్నీ ఏదైనా ఇవన్నీ కూడా కేవలం బిల్డప్ల కోసం తయారైనటువంటి సిటీలు. ఈ బిల్డప్ల కోసం తయారు చేసిన ఈ సిటీలు ఏవైనా సరే డెవలప్ అయినాయా చూస్తే డొలేరా ఈ రోజుకి కూడా అదే దరిద్రంలో ఉంది. ఒక ఈ సిటీ స్టార్ట్ అయ్యి సుమారుగా ఇది స్టార్ట్ అయ్యి ఇరవై రెండు సంవ ఇరవై ఒక్క సంవత్సరం ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఈ డొలేరా అనేది ఇట్లనే ఉంది, ఏం మార్పు లేదు. తర్వాత నయా రాయ్పూర్ ఆల్మోస్ట్ ఇరవై మూడు సంవత్సరాలు, ఇది కూడా అట్లనే ఉంది. అమరావతి ఆల్మోస్ట్ పదకొండు సంవత్సరాలు, ఇది కూడా ఏడేసిన గొంగడి ఆడనే ఉంది. అయితే ఇట్లాంటిదే ఈ ఫ్యూచర్ సిటీ తెలంగాణ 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 దీనికి పెట్టిన పేరు పేరేందయ్యా అంటే Telangana fourth city alias future city, Bharat future city అంట దీని పేరు సిటీ. అయితే ఇది సేమ్ ఈ డొలేరా లాగానే అనిపిస్తుంది మనకు. డొలేరా సిటీని డెవలప్ చేస్తా అన్నది కూడా తొమ్మిది వందల ముప్పై స్క్వేర్ కిలోమీటర్స్, తొమ్మిది వందల ముప్పై స్క్వేర్ కిలోమీటర్స్ డొలేరా. ఇక తెలంగాణ ఫ్యూచర్ సిటీని ఏడు వందల అరవై ఐదు స్క్వేర్ కిలోమీటర్స్. ఓకే. ఇక్కడ మిక్స్ అయ్యేవి యాభై ఆరు గ్రామాలు, ఆరు మండలాలు, ఆరు మండలాలు ఇలా ఫ్యూచర్ సిటీలో. ఆల్మోస్ట్ ఈ డొలేరా సిటీలో కూడా అంతే. రాయ్పూరు వచ్చి రెండు వందల పది స్క్వేర్ కిలోమీటర్స్. అమరావతి చాలా ఎక్కువ, అమరావతి వచ్చి ఎకరాలలో ఉంది యాభై నాలుగు వేల ఎకరాలు, ఎకర్స్. అంటే ఇవన్నీ కూడా పెద్ద పెద్ద సిటీస్నే డెవలప్ చేస్తామని పల్టిపడ్డాయి అన్నమాట. ఇలాంటివి ఏ ఒక్క సిటీ కూడా డెవలప్ అయ్యి ప్రజలకు అందుబాటులోకి రాలేదు. ఏకంగానైతే ఈ డొలేరాల ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, అయినా సరే డొలేరా డెవలప్ కాలేదు. ఏడేసిన గొంగడి ఆడనే ఉంది. అక్కడ వచ్చి కట్టింది లేదు, పది బిల్డింగ్లు తయారైంది లేదు, అక్కడ డెవలప్మెంట్ మొదలైంది కూడా కనపడతలేదు. ఇక నయా రాయపూర్ సంగతి మీకు తెలుసు. నయా రాయపూర్లో కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. అలాగే రాజధాని ఛత్తీస్గఢ్ రాజధాని, ఇది కూడా అంతంత మాత్రంగానే డెవలప్మెంట్ ఉంది. ఇక అమరావతి విషయానికి వస్తే అమరావతి గురించి మనం రోజు మాట్లాడుకుంటూనే ఉంటాం. అమరావతి అంటే ఒక పెద్ద సిటీ లాగా మనం చెప్పుకుంటాం. ఇది ఆంధ్ర రైతుల యొక్క రాజధానిగా మనం చెప్పుకుంటాం. ఇలాగే అమరావతి రైతుల కోసమే పుట్టింది అని చెప్పి రైతులను సర్వనాశనం చేసిన సిటీగా ఇది కూడా డెవలప్ కాలే. ఇలా ఏ సిటీ కూడా డెవలప్ కాకుండానే మరి ఫ్యూచర్ సిటీ డెవలప్ అవుతుందా? ఫ్యూచర్ సిటీలో అటువంటి డెవలప్మెంట్లు సాధ్యమవుతాయా అంటే వాస్తవానికి కావు. కానీ మన రాజకీయ నాయకులు కథలు అల్లాలి కదా. ఈ ఫ్యూచర్ సిటీ ఎందుకోసమయ్యా అనేది మాత్రం ఇప్పుడు నేను మీతో మాట్లాడతా. వాస్తవానికి ఈ సిటీలను ఎందుకు డెవలప్ చేస్తారు, మరి పాత సిటీలను ఎందుకు డెవలప్ చేయరు అంటే ఇక్కడ చిన్న లాజిక్ ఉంటుంది. ఒక్క సిటీ అనౌన్స్మెంట్ చేసి అక్కడ కొన్ని కంపెనీలకు భూమి అలొకేషన్ చేస్తే లక్షల కోట్ల సంపాదన సంపాదించుకోవచ్చు రాజకీయ నాయకులు. ఈ సిటీలు ఎందుకు పెడతారంటే సంపాదన సంపాదించుకోవడానికి మాత్రమే. లక్షల కోట్లు, వేల కోట్లు, వందల కోట్లు అక్రమంగా ఇండైరెక్ట్గా సంపాదించుకోవచ్చు. అయితే డొలేరా స్మార్ట్ సిటీ అనౌన్స్మెంట్ చేసినందుకే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యిండు అనేది ఆ బహిరంగ రహస్యం. ఎందుకంటే డొలేరాల టాటా, అదాని అదాని, రిలయన్స్ ఈ మూడు పెద్ద సంస్థలు పెట్టుబడులు పెట్టినాయి. అక్కడ భూములు కొన్నాయి విపరీతంగా. వీళ్ళు కొన్నప్పుడు ఏం చేస్తారు, పార్టీకి ఫండ్ ఇస్తారు. ఇప్పుడు నరేంద్ర మోడీ బీజేపీ పార్టీకి సంబంధించిన ఆయన కదా, అప్పట్లో వీళ్ళు కావలసినంత ఫండింగ్ చేసిర్రు ఈ మూడు సంస్థలు కలిసి బీజేపీకి. నరేంద్ర మోడీని ప్రధానమంత్రిని చేసిందే డొలేరా స్మార్ట్ సిటీ. డొలేరా ఎప్పుడైతే స్మార్ట్ సిటీ డెవలప్ చేసిరో దాన్ని సార్ సర్ అని పెట్టారు. సర్ అంటే స్పెషల్ స్పెషల్ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ ఓకేనా, రీజన్ అంటే ప్రాంతం అని, స్పెషల్ ఇన్వెస్ట్మెంట్ రీజన్ సర్ అని పెట్టారు. పెట్టి దీని మీద లక్షల కోట్ల డబ్బులు దండుకొని బీజేపీ దేశీయంగా అవతారం ఎత్తింది. ఇదే దృష్టిలో పెట్టుకొని దీన్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు అమరావతి అని కట్టిండు. అమరావతి ఇదే టార్గెట్తోని ఈ అమరావతి కూడా పక్కేసింది. ఇప్పుడు అమరావతి పక్కేసిన తర్వాత సేమ్ మళ్ళీ డొలేర్ అనే టార్గెట్ పెట్టి ఇప్పుడు కొత్తగా మన రేవంత్ రెడ్డి చెప్పుకొస్తున్నాడు ఫ్యూచర్ సిటీ. మరి ఫ్యూచర్ సిటీకి కూడా అంత పెద్ద ఎత్తున డెవలప్మెంట్లు వస్తాయా? ఆ విధంగా డెవలప్ అయిద్దా అంటే వందకు వంద శాతం డెవలప్ కాదు. ఇక్కడ ఫ్యూచర్ సిటీలో ఎక్కువలు ఎక్కువ ఇప్పుడు ఫార్మా ఫార్మాకి ఏదైతే ఫార్మాకు కేటాయించిరో ఆ కేటాయింపులకు సంబంధించినవి మాత్రమే అక్కడ డెవలప్ అవుతాయి. కానీ ఇంకా మిగతా ఏవి రావు. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఒక స్కిల్ యూనివర్సిటీ వస్తుంది, స్కిల్ యూనివర్సిటీ, ఓకేనా? అలాగే ఫార్మాకు సంబంధించి వస్తుంది. కానీ ఏఐ సిటీ రాదు, ముంత ఉత్తకతే. ఇకపోతే స్టేడియం రాదు, స్టేడియం కూడా రాదు, ఇది ఉత్తకతే. ఇవన్నీ ఎందుకు ఉత్తకథలు అనాల్సి వస్తుందంటే ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డికి దీనికి సరౌండింగ్లో భూములు ఉన్నాయి. ఈ ఫ్యూచర్ సిటీని డెవలప్ చేస్తే రేవంత్ రెడ్డి పేరు దేశవ్యాప్తంగా సెంట్రల్లో మారుమవుతుంది. సెంట్రల్లో రేవంత్ రెడ్డికి ఒక ఒక ప్రతిష్ట వస్తుంది. అరే హైదరాబాద్కు ధీటుగా మరొక నగరాన్ని ఫోర్త్ సిటీ పేరిట పేరిట తెలంగాణ రాష్ట్రంలో డెవలప్ చేసిండు అని. అందుకోసమే ఈయన future city future city future city అంటుండు. అక్కడ ఇన్వెస్ట్మెంట్లు సరిగా ఆకర్షించలేకపోతుండు. అయితే దరిద్రం కొద్ది ఏంటంటే గత ప్రభుత్వం పద్నాలుగు వేల ఎకరాలు పద్నాలుగు వేల ఎకరాల భూమిని అక్విషన్ చేసింది, ల్యాండ్ అక్విషన్. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏమైనా చేసిందంటే ఏం చేయలేదు. మరి మొత్తం seven sixty five square kilometres పరిధిలో ఉన్న సిటీని డెవలప్ చేస్తామని చెప్ప చెప్పడానికి రీజన్ ఈ పద్నాలుగు వేల ఎకరాలకు అదనంగా మరొక పదహారు వేల ఎకరాలు భూమిని ల్యాండ్ అక్విషన్ చేసి ఈ ముప్పై వేల ఎకరాలల్లో ఈ ఫ్యూచర్ సిటీని డెవలప్ చేస్తే దీని బేస్ మీద ముప్పై వేల ఎకరాల మీద సెవెన్ సిక్స్టీ ఫైవ్ అంటే ఒక లక్ష ఎనభై ఐదు వేల స్క్వేర్ కిలోమీటర్ ఎకరాల సిటీ డెవలప్ అవుతుంది అనేది రేవంత్ రెడ్డి ప్లాన్. నిజానికి ఈ ఫ్యూచర్ సిటీ మీద డెవలప్ అయిద్దో కాదో కానీ ఈ ఒక లక్ష అరవై ఐదు వేల స్క్వేర్ కిలోమీటర్ పరిధిలో డెవలప్ కావడానికి మాత్రం అర్థం ఉంది. ఇప్పటికే ఇక్కడ మహేశ్వరం మండలంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలను కూడా ఈ ఫ్యూచర్ సిటీలోకే తీసుకున్నారు. వాటి పేర్లు ముఖ్యంగా మొహబత్ నగర్, మొహబత్ నగర్, మొహబత్ నగర్. ఈ మొహబత్ నగర్ అనేది డెవలప్డ్. తర్వాత కొత్తూరు, కొత్తూరు డెవలప్డ్. కొత్తూరుతో పాటు గూడూరు, గూడూరు అనేది కూడా డెవలప్డ్. తర్వాత రాయపోల్, రాయచూరు, రాయచూరు కూడా డెవలప్డ్. తర్వాత లేమూరు, లేమూరు కూడా డెవలప్డ్. అలాగే సరస్వతి కూడా, సరస్వతి కూడా సరస్వతి గూడ, ఇవన్నీ కూడా ఇవి డెవలప్ అయిన ప్రాంతాలు అన్నమాట. సుమారుగా ఒక ముప్పై ముప్పై ఐదు వేల ఎకరాలలో విల్లాసు అవి రకరకాల డెవలప్మెంట్లు అనేవి ఈ ఊర్లలో డెవలప్మెంట్ అయిపోయినాయి. ఇక డెవలప్మెంట్కు దగ్గర ఉన్నాయి ఏంటివయ్యా అంటే అల్ల రాసుకొచ్చింది ఈ ఇది యాచారం సైడు, యాచారం సైడు మంచాలలో, మంచాలలో ఉన్నటువంటి ఇబ్రాహీంపట్నం దగ్గర ఉన్నటువంటి మొట్టమొదటిది పోచారం. పోచారం దగ్గర ఇప్పటికే విపరీతంగా వెంచర్లు ఉన్నాయి, డెవలప్మెంట్ ఉంది, అయిపోయింది. అక్కడ ఒక పెద్ద ఎత్తున డెవలప్ అవుతుంది. పోచారానికి ఆనుకునే తులే కలాన్, తులే కలాన్, తులే కుర్దు, కుర్దు ఇవి ఉన్నాయి. ఇవి కూడా సిటీ బేస్డ్గా ఔటర్ రింగ్ రోడ్ బేస్ మీద డెవలప్ అవుతున్నాయి. ఇవి కూడా అల్లా కలిపిరు. అంటే ఇప్పుడున్న ఔటర్ రింగ్ రోడ్ బేస్ మీద డెవలప్ అయ్యేదాన్ని ఫ్యూచర్లో ఫ్యూచర్ సిటీని కట్టబోతే డెవలప్ చేయడానికి రెండిటికి మధ్యలో ఉన్న ప్రాంతాలు ఇప్పుడు నేను చెప్పిన ప్రాంతాలు ఇవన్నీ డెవలప్ ఆటోమేటిక్గా అవుతాయి. ఎక్కువలో ఎక్కువ ఒక నాలుగు సంవత్సరాలు అవుతాయి. నాలుగు ఏండ్లల్లో నాలుగేళ్లలో ఇప్పుడు ఈ పోచారము, తులేకలాను, సరస్వతిగూడ, లేమూరు, అదే రాచులూరు, ఇక అటు పక్కన పోతే ఈ కొత్తూరు, మొహబత్ నగర్, మహేశ్వరం, ఇవన్నీ ప్రాంతాలు కూడా డెవలప్ అవుతాయి. రావిర్యాల, ఇవన్నీ కొంగర కలాన్, ఇవి కంపల్సరీగా డెవలప్ అయ్యే ప్రాంతాలు. ఈ డెవలప్ అయ్యే ప్రాంతాలను ఇన్క్లూడ్ చేసి అది చేసిర్రు. అయితే ఇప్పుడు ఈ పోచారం వరకు డెవలప్ అయినాక మిగిలింది ఏముందా అంటే అవతల మొత్తం అదే అనమాట. ఒక్కసారి రాచులూరు డెవలప్ అయిందంటే రాచులూరు, బేగంపేట, బేగంపేట అలాగే ఆ తర్వాత ఆకుల మైలారం, ఆకుల మైలారం, మీర్ఖాన్పేట్, ఇవి ఈ రాచలూరు డెవలప్ అయితే బేగంపేట, బేగర్కంచ, బేగంపేట రెండే, ఆకుల మైలారం, బేగర్కంచ, ఇవి ఈ మూడు ప్రాంతాలు డెవలప్ అయిపోతాయి. అయితే నిజానికి మరి ప్లాన్ ఒకళ్ళ వర్కౌట్ అయితే నిజంగానే రేవంత్ రెడ్డికి పేరు రాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి కడుతున్న ఫ్యూచర్ సిటీ మీద ఈ ప్రాంతాలు డెవలప్ కావు. వాస్తవానికి వీటికి చాలా దూరంగా ఉంటుంది రేవంత్ రెడ్డి వేసిన ఫ్యూచర్ సిటీ. ఎంత దూరంగా ఉంటుంది అంటే మీకు చెప్తా వినండి క్లియర్గా. రేవంత్ రెడ్డి అదే ఫార్మా సిటీని డెవలప్ చేస్తున్న ఊర్లు ఏంటంటే మేడిపల్లి, మేడిపల్లి, కుర్మిద్ద, కుర్మిద్ద, నానక్ నగర్, నానక్ నగర్, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ మాల్ దగ్గర ఉంటాయి. మాల్ యాచారం అవతల, మాల్ మధ్యలో ఆ పరిసర ప్రాంతాలలో ఉంటాయి ఇవి. ఇవి వీటిని డెవలప్ చేయడం కోసం ఇక్కడ ఫార్మాసిటీ డెవలప్ అవుతుంటే దీని నుంచి ఇక్కడికి ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఇంత పెద్దగా డెవలప్ అవడం మహాకళ. అయినా సరే రాజకీయ నాయకులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం డెవలప్మెంట్ల పేరిట ఈ విధంగా నడిపిస్తున్నారు. ఇప్పటికైనా కానీ.